ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. అంజనం ద్వారా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే పరిష్కారం చూపిస్తారు. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. మీరు నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా చాలా మంచి జరిగింది ఫ్రెండ్స్. మా రిలేటివ్స్లో చాలామంది గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారు. వారి సమస్యలన్నీ తీరిపోయి ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటున్నారు. మీరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీ సాయి తండ్రి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నా, ఎంతగానో తెలుసుకోవాలి అని అనుకుంటున్నా, ఎంతగానో కోరుకుంటున్నా, ఎంతగానో కలలు కంటున్నా, నీకు ఇష్టమైన వ్యక్తి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, మనసులో ఎంత ప్రేమని దాచుకున్నారు, నన్ను ఇష్టపడుతున్నారా లేదా, లేదంటే మొహమాట పడుతున్నారా, లేదా నన్ను దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నారా, దూరంగా వెళ్ళిన వారు మళ్ళీ నా దగ్గరికి వస్తారా, ఇలా ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి కదా. ఈ విధంగా నీకు ఇష్టమైన వారి గురించి ఆలోచిస్తున్నావు కదా. చూడు తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తిని తలుచుకుంటూ ఒక నెంబరు ఉన్న శివలింగాన్ని తాకు. వారు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఎటువంటి అభిప్రాయం ఉందో, ఎటువంటి ప్రేమలు ఉన్నాయో, లేదంటే కక్షలు ఉన్నాయా, నిర్లక్ష్యం ఉందా, లేదంటే చిన్న చూపు ఉందా, ఇప్పుడు ఈ క్షణం వారి మనసులో ఏముంది అన్నది ఇప్పుడు ఈ క్షణం నీతో చెప్పేస్తానమ్మా. ప్రతి చరిత్ర కూడా నీతో చెప్పేస్తా. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు అన్నీ కూడా తేల్చేస్తా. ఇక్కడ 3 నెంబర్లు ఉన్న శివలింగాన్ని ఉంచానమ్మా. నువ్వు ఒక వ్యక్తిని తలుచుకుంటూ ఒక శివలింగాన్ని తాకవచ్చు.
లేదంటే ముగ్గురు వ్యక్తుల కోసం 3 నెంబర్లు ఉన్న శివలింగాన్ని తాకవచ్చు తల్లి. అది నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే ఒక్కొక్క వ్యక్తి కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, వారి జీవితంలోకి నువ్వు రావటం వలన వారు సంతోషంగా ఉన్నారా, బాధ కలుగుతుంది అని అనుకుంటున్నారా, లాభపడుతున్నానా అని అనుకుంటున్నారా, లేదంటే నష్టపోయాను అని అనుకుంటున్నారా, లేదంటే నిన్ను వదిలించుకోవాలి అని అనుకుంటున్నారా, లేదంటే జీవితాంతం నీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారా, వారి ఆలోచనలు ఏమిటి అనేది ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి అని నీ సాయి తండ్రి నీకు తెలియజేయబోతున్నాడమ్మా. కాబట్టి నా మీద భక్తితోటి నీ సాయి తండ్రి తీసుకువచ్చినటువంటి ఈ సందేశాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. వదులుకున్నావు అంటే ఇలాంటి అవకాశాన్ని నీ సాయి తండ్రి మళ్ళీ మళ్ళీ ఇవ్వడు. నీ సాయి తండ్రి ఇచ్చిన అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలమ్మా. అయితే ఈరోజు నీ మనసులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాను. జాగ్రత్తగా వినటానికి ప్రయత్నం చేయి తల్లి అని అయితే మన బాబా గారు ఏదో తెలియని కొత్త సందేశం అయితే తీసుకువచ్చారండి. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి, మనం ప్రేమించిన వాళ్ళు, మన భర్త, లేదంటే ప్రతి ఒక్కరూ, అంటే మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇష్టమైన వ్యక్తులు ఉంటారు. వారు నా గురించి ఏమో ఆలోచిస్తున్నారు, వారి గురించి తెలుసుకోవాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదండి. అది ఈరోజు నిజం కాబోతుందండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజైతే మన బాబా గారు మీ మనసులో ఉన్నదంతా కూడా మనకి చెబుతారండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి ఒక్కసారి గట్టిగా మనసులో సాయి తండ్రిని తలుచుకో. నీ భారం అంతా కూడా నీ సాయి తండ్రి మీదే వెయ్యి. ఒక నెంబరు ఉన్న ఒక శివలింగాన్ని అయితే తాకు తల్లి. ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటూ తాకావో వారు ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఏముందో అంతా కూడా ఇప్పుడే తేల్చి చెప్పేస్తానమ్మా. ముందుగా అయితే 1వ నెంబరు ఉన్న శివలింగాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి మనసులో అయితే ఎటువంటి అయోమయం లేదమ్మా. వారైతే నీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారు. నువ్వు చాలా మంచి వ్యక్తివి అని, చాలా మంచి ఆలోచనలతో ఉంటావు అని, మంచి నడకగా నడవడికగా ఉంటావు అని, మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉంటావు అని అయితే వారు ఆలోచిస్తున్నారు. నువ్వు సంతోషంగా ఉండటం వారికి ఇష్టం. ఎక్కువగా స్నేహితులతో గడపటం నీకు ఇష్టము అని అయితే వారు అనుకుంటున్నారు. చాలా ప్రాక్టికల్ వ్యక్తివి అని అయితే వారు అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో కాకుండా నిజ జీవితంలో బ్రతకటానికి ఇష్టపడతావు అని, ఏదైనా సరే ఆచరణాత్మకంగా చేసి చూపెడతావు అని వారైతే నీ గురించి అనుకుంటున్నారు. నీకైతే చాలా ఆత్మవిశ్వాసం ఉంది అని అయితే వారు నీ గురించి అనుకుంటున్నారు తల్లి. ఇంకా ఈ వ్యక్తి అయితే నీ గురించి ఇలా అనుకుంటున్నారు. నీపై మంచి అభిప్రాయం కూడా ఏర్పరచుకున్నారు. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తే అని, నిన్ను చూస్తే చాలు తనని తాను చూసుకున్నట్టు ఉంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. నీ జీవితంలో జరిగినట్లుగానే వారి జీవితంలో కూడా జరిగాయి. ఉదాహరణకు నువ్వు మోసపోయినట్లుగానే వారు కూడా మోసపోయారు. అంటే ఇతరుల చేతుల్లో మోసపోయారు. ప్రతి చోట ఎక్కడ చూసినా సరే ఇద్దరం కూడా ఒకేలా ఉన్నాము అని అయితే వారికి అనిపిస్తుంది. మీరు ఇతరులకి ఎంత మంచి చేసినా సరే మీకు ఎటువంటి మంచి రాలేదు అని వారు అనుకుంటున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలోనూ బాధ అనేది ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఆ బాధను మర్చిపోయి మంచి జీవితాన్ని గడపాలి అని అనుకుంటున్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే, అందరిలో ఉన్నా సరే పైకి మాత్రం చక్కగా నవ్వుతూ కనిపిస్తావు. ఆ బాధ అనేది అస్సలు కనిపించనివ్వవు. ఆ బాధ అనేది నువ్వు అసలు కనిపించనివ్వవు అని అయితే వారు నీ గురించి అనుకుంటున్నారు. గతంలో అంతగా బాగోలేదు. నీ జీవితంలో ఎక్కువగా కష్టాలే ఎదుర్కొన్నావు. అయినా సరే ఎవరికీ ఫిర్యాదు చేయలేదు. కానీ వారు మాత్రం నీ ప్రతి విషయాన్ని గమనించారు. పూర్తిగా నువ్వు కూడా తనలాంటి వ్యక్తివే. చూడు తల్లి, ఇక్కడ ప్రేమ అని చెప్పను కానీ గాఢమైన స్నేహం కనిపిస్తుంది. ఇక్కడ ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అయితే వారు అనుకుంటున్నారు. నీకు ఎవరినీ మోసం చేసే గుణం లేదు అని, అందరికీ కూడా సహాయం చేస్తావు అని, తనకి కూడా అలాంటి లక్షణాలే ఉన్నాయి అని వారైతే అనుకుంటున్నారు. అలాగే నీకు ఊరంతా కూడా తిరగటం ఇష్టం ఉండదు అని అయితే వారు అనుకుంటున్నారు. కానీ పుణ్యతీర్థాలకి వెళ్ళటానికి ఇష్టపడతావు అని, అక్కడ సమయాన్ని గడపటానికి ఇష్టపడతావు అని అయితే వారు గమనించారు. ఇప్పుడైతే నువ్వు ప్రేమకి ప్రాధాన్యత ఇవ్వాలి అని అనుకోవటం లేదు. ఎందుకంటే గతంలో నీ ప్రేమ విషయం సాఫీగా సాగలేదు. నువ్వు ఈ విషయాన్ని వారికి చెప్పి ఉండవచ్చు, లేదంటే చెప్పకుండా ఉండకపోవచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే నిన్ను చూసినప్పుడల్లా ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి, అన్నీ కూడా నా లక్షణాలే ఉన్నాయి అని అయితే వారు అనుకుంటున్నారు. వారికైతే మీరు సొంత ప్రతిబింబంలానే కనిపిస్తున్నారు. మీరు కోరుకున్న వ్యక్తి మీ గురించి చాలా అంటే చాలా మంచిగా అనుకుంటున్నారు. చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు తల్లి. నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఎటువంటి సంఘటనలు అయితే జరిగాయో తన జీవితంలో కూడా అలాగే జరిగాయి. నిన్ను చూస్తే తనని తాను అద్దంలో చూసుకున్నట్లు ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ బంధం చాలా గొప్పగా ఉంది తల్లి. ఆ బంధం ఏదైనా సరే, స్నేహ బంధమైనా, ప్రేమ బంధమైనా, లేదంటే భార్యాభర్తల బంధమైనా ఏదైనా సరే ఏదైనా సరే జీవితాంతం కూడా చాలా సాఫీగా సాగుతుందమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. ఇప్పుడు రెండవ నెంబర్ ఉన్న శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. రెండవ నెంబర్ ఉన్న శివలింగాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నీ మనసులో ఎవరున్నారో వారి గురించి తెలుసుకుందాం తల్లి. బిడ్డ, నువ్వు ఎంతగానో అనుకుంటున్నా, ఎంతగానో ఆలోచిస్తున్నా ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నువ్వు ఈ సమయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టయితే వారికి అనిపిస్తుంది. నీ జీవితంలో పెద్ద సమస్య వచ్చి ఉండవచ్చు, లేదంటే మీ బంధం ముగిసిపోయి ఉండవచ్చు. అది నువ్వు వీరికి దూరంగా ఉండి ఉండవచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఆ వ్యక్తి నిన్ను మోసం చేశారు కాబట్టి తన తప్పు తాను తెలుసుకుని చాలా ఫీల్ అవుతూ ఉన్నారమ్మా. నువ్వైతే మనసులో ఇలా అనుకుంటున్నావు, నాకు బ్రతకాలి అని లేదు అని. నువ్వైతే ఈ విషయాన్ని వారితో చర్చించి ఉండవచ్చు, లేదంటే ఎవరైనా స్నేహితుల ద్వారా ఈ విషయం అనేది వారికి తెలిసి ఉండవచ్చు. అంటే నీ మనసులో ఉన్న బాధ ఏదైతే ఉందో, నాకు చాలా బాధగా ఉంది, బ్రతకాలి అని లేదు అని నువ్వు ఎవరి దగ్గరైనా తెలిసిన వారి దగ్గర అని ఉండవచ్చు. వాళ్ళైతే ఆ వ్యక్తికి చెప్పి ఉండవచ్చు. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, నువ్వు ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు అని అయితే ఆ వ్యక్తికి అర్థమైంది. ఇంకా ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నీకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి ఉండవచ్చు, నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం సరిగ్గా లేదు అని అయితే వారికి అనిపిస్తుంది. గతంలో నువ్వు ఎన్నో విజయాలు సాధించావు, ఎన్నో పేరు ప్రతిష్టలు సాధించావు. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేసినా అందరి హృదయాలను గెలుచుకుంటావు. అయితే తల్లి, మీ ఇద్దరి మధ్య బంధం అనేది ఉందమ్మా. అది ఏ బంధమైనా కావచ్చు, విడదీయలేని బంధం అయితే మీ ఇద్దరి మధ్య ఉందమ్మా. ఆ వ్యక్తికైతే అర్థమయ్యింది. వారైతే ఇలా అనుకుంటున్నారు, నిన్ను మోసం చేయటం వలన నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం అయితే నువ్వు కోల్పోయావు అని అయితే వారు అనుకుంటున్నారు. కెరియర్ పరంగా ఎంత బాగున్నా సరే బంధం విషయంలో చాలా బాధగా ఉన్నావు తల్లి. ఈ సమయంలో వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నువ్వు వారిని చాలా గుర్తు చేసుకుంటున్నావు అని. ఇక్కడ మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరి చాలా ఇష్టం. మీ ఇద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది, చాలా ఆప్యాయత ఉంది. కానీ మీ బంధం అనేది మీరు కోరుకున్నట్లుగా సాఫీగా సాగటం లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నావు. వారైతే నువ్వు దగ్గరగా ఉన్నట్టుగా భావిస్తున్నారు. వారు ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? మీ ఇద్దరి మధ్య ఉన్న గతం అంతగా మంచిది కాదు. విషయాలన్నీ కూడా మీరు ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నట్లుగా సాగలేదు. మీరు తనతో లేకపోయినా సరే మీరు తనతో ఉన్నట్లుగా ఊహించుకుంటున్నారు.
అలాగే నువ్వు కూడా తనని గుర్తు చేసుకుంటూ ఉంటావు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా విషయాలు ఉన్నాయి తల్లి. భవిష్యత్తులో నువ్వు చాలా విజయాలు సాధిస్తావమ్మా. అన్నీ కూడా వారు చూస్తూనే ఉన్నారు. వారి దృష్టిలో నువ్వు చాలా మంచి వ్యక్తివి తల్లి. మీ ఇద్దరి జీవితం కొత్త స్థాయిగా మొదలవుతుందమ్మా. నేను నీకు మాట ఇస్తున్నాను కదా. చాలా సంతోషాలు మీ జీవితంలోకి వస్తాయి. మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. నీ సాయి తండ్రిగా నీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు చాలా అభిమానించుకుంటున్నారు. ఎప్పటికీ కూడా మీరు దూరం కారు. కాబట్టి ఇద్దరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడవ నెంబరు ఉన్న శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. చూడు తల్లి, నీ హృదయంలో నీ మనసులో ఉన్న వ్యక్తి వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అన్నది ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా వివరించి చెబుతానమ్మా. జాగ్రత్తగా విను తల్లి. నువ్వు వారి జీవితంలో అతిపెద్ద సంతోషం అనైతే వారు అనుకుంటున్నారు. నీ రాక వల్ల వారి జీవితంలో వారు కోరుకున్నదంతా కూడా వచ్చింది అని అయితే వారు అనుకుంటున్నారు. కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. ఆ వ్యక్తి అయితే కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. నీ రాకతోటి వారి జీవితంలో సంతోషం వచ్చింది అని అయితే వారు అనుకుంటున్నారు. నిన్ను మాత్రమే వారి జీవితంలో భాగస్వామిగా కోరుకుంటున్నారు. అవసరమైతే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళవలసి వస్తుంది నీకోసం. ఒకవేళ మీరిద్దరూ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా సరే నిన్ను వివాహం చేసుకుంటారు. ఒకవేళ జీవిత భాగస్వామి అయితే అక్కడ కూడా కుటుంబాన్ని ఎదిరిస్తారు. భార్య అయితే పుట్టింటి వాళ్ళని కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది. అదే అత్తింటి వారైతే నీ భార్య అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని చెబితే వారిని ఎదిరించడానికి కూడా సిద్ధపడతారు. అదే భర్త అయితే మిమ్మల్ని వదులుకోవటానికి ఏమాత్రమూ కూడా సిద్ధపడటం లేదు. మీకోసం ఎవరినైనా సరే ఎదిరించటానికి సిద్ధపడుతున్నారు. వారికి తెలుసు తల్లి, నీ రాక వల్ల వారి జీవితంలో సంతోషం వచ్చింది అని, వారి జీవితం సంపూర్ణం అయ్యింది అని అలా అయితే వారు భావిస్తున్నారు. ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే నీతో బంధాన్ని కొనసాగించటానికి, ఆ అడ్డంకులన్నీ తొలగించటానికి వారైతే సిద్ధంగా ఉన్నారు. వారైతే నీకు చాలా ప్రేమని ఇవ్వాలి, చాలా సంతోషాన్ని ఇవ్వాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే రాత్రింబవళ్ళు నీ గురించే ఆలోచిస్తూ ఉంటున్నారు. నువ్వు తన లైఫ్లో లేకపోతే తన జీవితం ఏమైపోతుందో అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరి బంధంలో కుటుంబం అయితే అడ్డు వస్తుంది. దానిని దాటి మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? తన సంతోషం అంతా కూడా నీ దగ్గరే ఉంది అని, నువ్వు తన కోసం ఏమైనా చేయగలవు అని, తనని బాగా అర్థం చేసుకుంటావు అని, అలాంటి నిన్ను ఏమాత్రమూ కూడా వదులుకోకూడదు అని, జీవితాంతం కూడా నీతో కలిసి ఉండాలి అని ప్రతి క్షణము కూడా భగవంతుణ్ణి వేడుకుంటున్నారు తల్లి. నీకు తోడు నీడగా ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారు.
వారు రాత్రింబవళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారమ్మా. అలాగే ఇలా కూడా అనుకుంటున్నారు, ఆ వ్యక్తి నా జీవితంలోకి రావటం వలన నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి. నీ రాక వారి జీవితంలో వెలుగును నింపుతుంది. నీ రాక వారి జీవితంలో ఒక శక్తిని నింపుతుంది. ఇంత అదృష్ట దేవతని నేను వదులుకోకూడదు అని వారైతే గట్టిగా నమ్ముతున్నారు. ఎలాగైనా నీతో జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలి అని, ఈ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కాబట్టి నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ ఉన్న శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.